హాయ్ అండి, మీకు మల విసర్జన చాలా కష్టంగా జరుగుతుందా? అంటే మలబద్ధకం ఉంటుందా? మీకు మలబద్ధకం వస్తుంది అంటే మలబద్ధకం వల్ల మీకు పైల్స్ వచ్చే అవకాశం ఉన్నది. కానీ చాలామంది ఏమని అనుకుంటారు అంటే ఈ మలబద్ధకం వల్ల పైల్స్ మాత్రమే వస్తాయి అని అనుకుంటారు. పైల్సే కాదు, ఫిస్టులా ఫిషరీ కూడా ఉంటాయి. చాలామంది ఫిస్టులా ఫిషరీ వచ్చినా సరే అవి పైల్సే అని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల వాళ్ళకి వ్యాధి ముదిరి ఆపరేషన్ చేసినా సరే ఆ వ్యాధి పూర్తిగా తగ్గకపోవటం, మళ్ళా రిపీట్ అవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అసలు ఫిషరీకి, ఫిస్టులాకి, పైల్స్కి తేడా ఏంటో తెలుసుకోండి. ఈ మూడు కూడా ఒకే ఒక్క కారణం వల్ల వస్తుంది. అదేంటంటే మలబద్ధకం. మలబద్ధకంతో సఫర్ అయ్యే వాళ్ళకి ఈ మూడు అనగా ఫిషరీ, ఫిస్టులా, పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ మూడు కూడా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే మంచి ఆహారం అనగా పీచు పదార్థం ఉన్న ఆహారం తీసుకోవాలి, వాటర్ ఎక్కువగా త్రాగాలి, తగినంత నిద్రపోవాలి, వ్యాయామం చేయాలి. ఇలా చేస్తూ ఉంటే మలబద్ధకం రాదు. ఒక్కసారి మలబద్ధకం వచ్చింది అంటే ఆ మలబద్ధకం తగ్గించుకోవడానికి నానా ఇబ్బందులు పడాలి. అవి చాలా హోమ్ రెమెడీస్ పాటిస్తేనే మలబద్ధకం తగ్గుతుంది. మీరు ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా సరే మలబద్ధకం తగ్గటం జరగదు. మీరు హోమ్లోనే కొన్ని కేర్ తీసుకోవటం వల్ల అనగా హోమ్ రెమెడీస్ పాటించడం వల్ల ఈ మలబద్ధకం తగ్గడానికి 100% ఛాన్స్ ఉన్నది. ఈ మలబద్ధకం తగ్గేలోపే చాలామందికి అనగా ఫిస్టులా, ఫిషరీ, పైల్స్ వచ్చేసి ఉంటే వాటిని కూడా పెరగకుండా అంటే వ్యాధి పెరగకుండా చేసుకోవచ్చు. ముందుగా అసలు ఫిస్టులా అంటే ఏంటి, ఫిషరీ అంటే ఏంటి, పైల్స్ ఏంటి అని తెలుసుకుందరు. కానీ పైల్స్ ఎక్కడ ఏర్పడతాయి అంటే మలద్వారం చుట్టూ పైల్స్ ఏర్పడతాయి. కొన్ని అయితే లోనే ఉంటాయి, మరికొన్ని బయటకు వస్తాయి. వీటి వల్ల బాగా బ్లీడింగ్ అవటం, బాగా పెయిన్ ఉండటం జరుగుతూ ఉంటుంది. పైల్స్ కాకుండా నెక్స్ట్ కామన్గా వచ్చేది ఫిషరీ. ఈ ఫిషరీ అంటే ఏంటి అంటే మలద్వారం ఉంది కదా, ఆ మలద్వారం చుట్టూతా మలబద్ధకంతో గట్టిగా ముక్కటం వల్ల మలద్వారం చీలటం జరుగుతుంది. అంటే మలద్వారంలో ఉన్న ఒక స్కిన్ కట్ అవుతుంది అనమాట. అలా కట్ అవటం వల్ల బాగా పెయిన్ ఉంటుంది, అలానే బ్లీడింగ్ కూడా అవుతుంది. ఈ ఫిషరీకి యాంటీబయోటిక్స్ వాడటం వల్ల తగ్గిపోతుంది. అలా యాంటీబయోటిక్స్ వాడకుండా అశ్రద్ధ చేశారు అంటే అది ఇంకా పెద్దదైపోయి బాగా చిట్లి బాగా పెయిన్ వస్తుంది. ఇవి రెండు కూడా చాలా వరకు బెటర్ అనుకోవచ్చు. మూడవది ఏంటి అంటే ఫిస్టులా. ఈ ఫిస్టులా అంటే ఏంటి అంటే మలద్వారం చుట్టూ ఉన్న స్కిన్ మలబద్ధకం వల్ల మలం రానప్పుడు బాగా ముక్కటం వల్ల మలద్వారం నుంచి ఒక గొట్టంలాగా తయారయ్యి అది వేరే చోటకి వెళ్తూ అది చివరికి బయటకు వచ్చేస్తుంది. అది ఊండులాగా ఏర్పడుతుంది. ఆ ఊండు నుంచి స్మెల్ వస్తుంది, అలానే మోషన్ కూడా వస్తుంది. ఇలా అవటాన్ని ఫిస్టులా అంటారు.
ఈ ఫిస్టులా వల్ల ఏమి అనర్థం జరుగుతుందంటే, ఫిస్టులా వల్ల బాగా స్మెల్ వచ్చేస్తుంది. అది సర్జికల్ ప్రొసీజర్లోకి వెళ్ళినా సరే మళ్ళా రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి అయితే ఈ ఫిషరీ, ఫిస్టులా మరియు పైల్స్ వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. సో మలబద్ధకం వల్ల ఫిషరీ, ఫిస్టులా, పైల్స్ రాకుండా ఉండాలి అంటే మీరు సరైన ఆహారం తీసుకోవాలి, తగినంత వ్యాయామం చేయాలి. మీరు తినే ఆహారంలో కార్బోహైడ్రేట్స్ తగ్గించేసేసి పీచు పదార్థం ఉన్న ఆహారం తీసుకోవాలి, వాటర్ తగినంత త్రాగాలి. ఇలా చేస్తే పైల్స్, ఫిస్టులా, ఫిషరీ రావు. ఒకవేళ ఫిషరీ కానీ ఫిస్టులా కానీ లేదా పైల్స్ కానీ వచ్చాయి అంటే ఏం చేయాలి అంటే మలబద్ధకం పోగొట్టుకోవాలి. మలబద్ధకం పోయింది అంటే వీటికి ఉపశమనం వచ్చే అవకాశం ఉంది. మరి మలబద్ధకం తగ్గాలి అంటే బెస్ట్ హోమ్ రెమెడీస్ కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. నన్ను అడిగితే బెస్ట్ హోం రెమెడీ ఒకటి చెబుతాను, ఇది నోట్ చేసుకోండి. మంచి మెడిసిన్ విలువలు ఉన్న ఒక ఆకు పేరు చెబుతాను. ఆ ఆకు డైలీ ఆహారం తిన్న వెంటనే 2-3 ఆకులు తినటం వలన మలబద్ధకం తగ్గిపోతుంది. అలానే జీర్ణవ్యవస్థ మెరుగుపడుతుంది. అది ఏంటి అంటే వామాకు. ప్రతి ఇంట్లో కూడా పెరట్లోను మరియు కుండీలోను పెరిగే మొక్క వాము చెట్టు. ఈ మలబద్ధకంతో సఫర్ అయ్యే వాళ్ళకి ఆహారం తీసుకున్న వెంటనే 3 ఆకులు శుభ్రంగా కడుక్కొని నమిలి కొద్దిగా వాటర్ త్రాగాలి. ఇలా 3 పూట్లా చేయటం వల్ల మలబద్ధకం పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాదు జీర్ణవ్యవస్థ కూడా బాగా మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.